Hi అండి, welcome back to our channel. చలికాలంలో 10 డేస్కి ఒకసారైనా పచ్చి పసుపుతోని ఇలాగ మనం కమ్మగా రుచిగా మనం పులుసు చేసుకున్నట్లయితే దగ్గులు, రొంపలు, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా పచ్చి పసుపు చాలా హెల్ప్ చేస్తుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా మనం పచ్చి పసుపు ఎంత తీసుకుంటే అందులో సగం అల్లం వెల్లుల్లి కూడా తీసుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు కూడా ఒక 2 తీసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ జీలకర్ర కూడా తీసుకున్నాను. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మనం యూజ్ చేసిన ఐటెంలన్నీ హెల్త్కి మంచివేనండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, పసుపు అన్నీ ఇలా మెత్తని పేస్ట్లా చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే ఇలాగ పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండును కూడా తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకొని రసం తీసుకుందామండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఒక 5 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత 5-6 ఎండుమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని అవి వేసుకొని కొద్దిగా వేగనిద్దామండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చిపసుపు పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. పచ్చివాసన పోయి మనకు ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలండి. నేను 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తిన్నట్లయితే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా మనం బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుందాము. మనం కొద్దిగా పలచగా చేసుకుంటే మనం ఉడికే కొద్దీ మనకి ఇంకా దగ్గర పడుతుంది కాబట్టి నాకు ఇంకా కొద్దిగా వాటర్ పడుతుందండి. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుని బాగా మరిగించుకుందామండి. ఇలా పులుసు ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా పచ్చి పసుపు పులుసు రెడీ అయిపోయింది. మనం వేడివేడి అన్నంలోని మనం ఈ పులుసు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thank you for watching.